Hi brother.
అన్న, ఏపీలో ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
టాక్ అయితే మనకు చంద్రబాబు నాయుడు అనిపిస్తుంది.
ఓకే,
జగన్ మీద అందరూ అపోజిషన్ అయిపోయినట్టు అనిపిస్తుంది. టాక్ అట్లయితే ఉంది.
అంటే మీరెందుకు చంద్రబాబు నాయుడు అనుకుంటున్నారు, ఎందుకు జగన్ కాదనుకుంటున్నారు?
అంటే మన ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళు చెప్తున్నారు ఈసారి అయితే జగన్ రాడు, next time C M compulsory Chandrababu Naidu అని అంటున్నారు వాళ్ళైతే.
అంటే ఇక్కడ జనసేన టీడీపీ కలిసారు కదా, అలయన్స్ అయ్యింది కదా, సో ఇది రెండు పార్టీల గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఉండొచ్చు, కలిసి ఉండొచ్చు, కానీ కంపల్సరీ అయితే చంద్రబాబు నాయుడు అయితే నేనని కూడా అనుకుంటున్నా.
చంద్రబాబు నాయుడికి జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరి మధ్య ముగ్గురు మధ్య తేడా ఏంటంటారు?
ఇప్పుడు చూస్తున్నా కదా, డెవలప్మెంట్ ప్రకారం అయితే మన తెలంగాణ అంతా అయితే ఏం చేయలేదు అక్కడ జగన్.
ఓకే,
దాని గురించి నేను అనుకుంటున్నా చంద్రబాబు నాయుడుని వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో సీఎం చేస్తారని.
సో మీరు విన్నదాన్ని బట్టి ఇక్కడ రోజా కొడాలి నాని గురించి ఏం చెప్తారండి?
వాళ్ళ గురించి మనకు
ఓకే, అంటే రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై సీట్లు టీడీపీ జనసేన ఎన్ని సీట్లు గెలుస్తాయి అనుకుంటున్నారు?
టీడీపీ జనసేన వన్ ఫిఫ్టీ వరకు అనుకుంటున్నాను నేనైతే,
Remaining twenty five seats Y C P గెలుస్తుంది అనుకుంటున్నారు.
అంతే.
సో రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారండి?
టీడీపీ వస్తుందని అనుకుంటున్నానండి.
ఎందువల్లండి?
ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు IT ఇక్కడ మన తెలంగాణలో ఫామ్ చేశారు కదా ఆ రోజుల్లో. సో, అక్కడ ఇప్పుడు పరిస్థితి కొంచెం బాలేదు కాబట్టి సో, ఆయన ఉండి మళ్ళీ అలా ఈ తెలంగాణ లాగా డెవలప్‌మెంట్ తీసుకొస్తారని ఒక అంచనా.
అంటే ఈ నాలుగున్నరేళ్ళ పరిపాలన మీరున్న దాన్ని బట్టి జగన్ పరిపాలన ఎలా అనిపించిందండి?
ఎందుకంటే ఆయనంతగా అనిపియలేదండి.
ఓకే,
అంటే నేను ఫేవర్ ఏం కాదు గానీ, సో, డెవలప్‌మెంట్ పరంగా ఆయనకున్న ఎక్స్‌పీరియన్స్ బట్టి టీడీపీ వస్తే బావుంటదని నేను అనుకుంటున్నాను.
సో ముగ్గురు మధ్య తేడా ఏంటంటారండి? జగన్ గారు అలాగే సిబిఎన్ పవన్ కళ్యాణ్ మధ్య తేడా ఏంటంటారు?
ఎక్స్‌పీరియన్స్ అండి. రాజకీయంలో ఉన్న ఎక్స్‌పీరియన్స్, వాళ్ళ అంచనా గానీ, వాళ్ళ వాళ్ళు చేసిన డెవలప్‌మెంట్స్ గానీ, సో, అది.
కానీ ఈసారి జగన్ గారి సంక్షేమ పథకాలు బాగా ఇస్తున్నాము, ఈసారి కూడా one seventy five one seventy five కొడతామంటున్నారు కదా.
నేను సంక్షేమ పథకాల వల్ల డెవలప్‌మెంట్ జరుగుతదని నేను అనుకోవట్లేదండి. అంటే ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్స్‌కి జాబ్స్ గానీ, సో, అది మెయిన్ ఇంపార్టెంట్ మెయిన్ ఇంపార్టెంట్ role కదండీ. సో, దానివల్ల చాలామందికి ఉపాధి కలిగి సో, అక్కడ ఉన్న ఏపీ చాలా డెవలప్‌మెంట్ అవుతదని మళ్ళీ మరో హైదరాబాద్ అవ్వాలని కోరుకుంటున్నాను అట్లా.
సో టీడీపీ జనసేన అలయన్స్ గురించి ఏం చెప్తారండి?
ఆ! అదంతా ఏం చెప్పలేనండి.
అయితే ఈసారి టీడీపీ జనసేన అలయన్స్ నూట డెబ్బై సీట్లు ఎన్ని సీట్లు గెలవచ్చు అనుకుంటున్నారు?
టీడీపీ ఓకే.
జనసేన ఎన్ని సీట్లు గెలుస్తుంది? నూట డెబ్బై సీట్లు ఉన్నాయి కదా, ఎన్ని సీట్లు రావచ్చు వీళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి?
ఆ! వన్ ఫిఫ్టీ రావచ్చు.
One fifty, remaining twenty five వైసీపీకి వస్తుంది అంట.
హ్మ్. అవును.
ఇరవై నాలుగులో ఏపీలో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
In my perspective Chandrababu Naidu is better.
ఎందువల్ల అండి?
ఎందువల్లంటే డెవలప్మెంట్ వైజ్గా అయినా, IT infrastructure వైజ్గా అయినా. సో ఇన్ that case
కానీ జగన్ గారు ఈసారి one seventy five one seventy five కొడతామంటున్నారు.
చెప్పడంలో ఏమన్నది బ్రో, ఎవరేం చెప్తారు?
చెప్పినన్ని రావు కదా.
అంటే జగన్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ అలాగే సీఎం రేంజ్లో వాళ్ళు కూడా బాగా డబ్బులు పంచాము, సంక్షేమ పథకాలు గట్టిగా ఇచ్చామంటున్నారు.
సంక్షేమ పథకాలు అంటే ఇవ్వాలి. బట్ అది డెవలప్‌మెంట్ నుండి వచ్చి ఇస్తే బావుంటది అనేది ఒపీనియన్.
ఓకే. అంటే ఈసారి లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో నూట యాభై ఒక సీట్లు వచ్చాయి. ఈసారి ఎన్ని సీట్లు రావచ్చు టీడీ వైసీపీకి?
ఆహ్, అదైతే చెప్పలేను బ్రో. ఆహ్, బట్ నా పర్స్‌పెక్టివ్‌లో అయితే గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారిది వస్తే బెటర్ అనేది.
టీడీపీ జనసేన కలిస్తే ఎట్లా ఉండిద్ది?
అది తెలీదు. యాక్చువల్‌గా నేను తెలంగాణకి చెందినవాడిని.
ఓకే.
బట్ అక్కడ పీపుల్ ఒపీనియన్. That's.
అంటే ముగ్గురు మధ్య తేడా ఏంటండి? పవన్ కళ్యాణ్ గారు అలాగే సిబిఎన్ గారు, జగన్ మధ్య తేడా ఏంటంటారు?
ఆహ్, చంద్రబాబు నాయుడు గారంటే మోర్ పర్స్‌పెక్టివ్ వచ్చేసి విజన్ ఒకటి ఉంటది. సో, డెవలప్‌మెంట్ వైస్‌గా ఆ వేలో ముందు చూపు ఉంటది. జగన్ అంటే ఇప్పుడు సంక్షేమం వైపు ఆహ్, విలేజ్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఆ వేలో పేదలకి అవి ఇవి అని సంక్షేమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి, బట్ ఒక జనరేషన్ అనేది ముందుకెళ్ళాలంటే డెవలప్‌మెంట్ వైస్‌గా <clears throat> వాళ్ళొచ్చేసి ఇప్పుడు మనకిప్పుడు సంక్షేమం ఇస్తారు. బట్ నెక్స్ట్ గవర్నమెంట్‌లో అదే ఫాలో అవుతారని లేదు. సో, నెక్స్ట్ వచ్చినప్పుడు మన ఇప్పుడు ఎంప్లాయ్‌మెంట్ వైస్‌గా ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేయనప్పుడు మనకి ఎంత వచ్చినా కూడా సంక్షేమం నెక్స్ట్ గవర్నమెంట్ అదే చేస్తారని లేదు కదా! సో, ఎంప్లాయ్‌మెంట్ క్రియేట్ చేసినప్పుడు ఏందంటే ఎవరికి వాళ్ళు ఓన్‌గా ఎర్న్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటది.